గడగడలాడుచూ దొరసాని నేనేమి ఎరుగా, ఆ నా స్వామి తోడు మాయగోవు ఇది ఎప్పుడో ఏ మాయకునకు ఇచ్చుచున్నది పాలు నా ఎరుక లేక. ఆ పాల దొంగను నేరేపే పట్టుకుంటూ కనులు చూతును వీని రక్తంపు ముందు నాదు ప్రాణాలు పోయినను గాని వాడు దేవుడైనను విడువా తండ్రోవు మమ్మ. ఆ ఆ ఆ అమ్మా దొరసాని, ఇదొక్కరోజు నాకు అవకాశం ఇవ్వమ్మా. దాని పాలు ఏమవుతున్నాయి రేపు కనిపెట్టి తప్పకుండా ఆ పాల దొంగను పట్టుకుంటాను, ఇదొక్కరోజు నాకు అవకాశం అని యాదవుడు అడుగుతూ ఉంటే ఏనాడు తప్పు చేయనటువంటి వాడు కనుక మొదటి తప్పుగా భావించి ఇదొక్కరోజు నీకు అవకాశం ఇస్తున్నాను, రేపు దాని పాలు ఏమవుతున్నాయో చెప్పలేదంటే రాజుగారు చెప్పి నీకు చిరచేతన తప్పదు, జాగ్రత్త అని చెప్పి పంపించేసింది దొరసాని గారు. ఆ మరుసటి రోజు ఆవును తీసుకొని తిరుమల కొండకి వెళ్ళాడు యాదవుడు. అతని కన్నంతా ఆవు పైన వేసి ఉంచాడు. అసలు దీని పాలు ఏమవుతున్నాయి, ఎక్కడికి వెళుతున్నాయి అని చూస్తూ ఉన్నాడు. మధ్యాహ్న సమయంలో పొదల చాటు నుండి, రాళ్ల చాటు నుండి, చెట్ల చాటు నుండి గబగబా పరిగెత్తుకుని వెళుతుంది ఆ కపిల ధేనువు. చూశాడు యాదవుడు, ఒరే ఒరే ఓసి దొంగగొడ్డ, ఎంత పనికొచ్చావే, అసలు నన్ను కన్ను కప్పే కొడుకు బయలుదేరుతున్నావా, నీ సంగతి తేలుస్తాను అని గొడ్డలి భుజం పైన పెట్టుకుని దాని వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. నేరుగా ఎక్కడికి వెళ్ళిందండి? ఆ చింత చెట్టు దగ్గర పుట్ట దగ్గరికి వెళ్ళింది. చింత చెట్టు కింద ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పొదుగులు జారవిరిచి అలా పాల వర్షం కురిపిస్తుంది ఈ యొక్క కపిలధేను. కనులారా చూశాడు యాదవుడు. అప్పుడు ఎంత పనికొచ్చావే, అసలు పాలంతా పుట్టలో పోస్తున్నావా, నీ సంగతి తేలుస్తాను, నీ కారణంగా కదా నేను దొరసాని గారి దగ్గర దొంగని ముద్రపడ్డాను, ఈ గుడ్డలతో నేను ఇక్కడే నరికేస్తానంటూ ఒక్కసారి ఆ గుడ్డల్ని అమాంతం అలా పైకెత్తిపోతున్నాడు, కొట్టబోతున్నాడు. లోపల ఉన్నాడండి స్వభక్త అరుణంలోకే స్మాత్మార్థం సహతేతియ సయేవ నరకం భుక్తే యావదా చంద్రతారకమని తన భక్తులను కాపాడేటందుకు వచ్చినటువంటి స్వామివారి ఎదుట తన భక్తులకు హాని కలుగుతుంటే తను చూస్తూ ఊరుతూ ఉన్నట్లయితే సూర్య చంద్రాదులు ఉన్నంత కాలము భగవంతుడైనా ఇంకెవరైనా నరకలో ఉండవలసి.